హలో ఎవ్రీవన్, పది నిమిషాల్లో ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకునే హెల్దీ రెసిపీ. ఒక్కసారి తింటే పిల్లలు మళ్ళీ మళ్ళీ ఈ గ్రీన్ రైసే కావాలంటారు. ఈ సింపుల్ రెసిపీ చేసేద్దామా? కుక్కర్లో ఒకటిన్నర కప్పుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మామూలు రైస్తో కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. రైస్ నీట్గా కడిగి మూడు కప్పుల నీటిని వేసుకొని రెండు విజిల్స్ వేయించుకోవాలి. రైస్ ఇలా పొడి పొడిగా ఉండేలా కుక్ చేసుకోవాలి. స్టవ్ పైన కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. రైస్ ఐటమ్స్కి నెయ్యి అయితేనే బాగుంటుంది. ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, మూడు లవంగాలు, రెండించుల దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ తరుగు, రెండు పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత half cup capsicum, half cup పచ్చి బఠానీ వేసుకుని మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇంట్లో పెంచుకున్న పుదీనాతో చేస్తున్నాం కాబట్టి ఈ పుదీనా రైస్ మరింత టేస్టీగా ఉంది. ఇప్పుడు మిక్సీ జార్లో రెండించుల అల్లం, ఎనిమిది వెల్లుల్లి, మూడు పచ్చిమిర్చి, ఒక బిగ్ సైజ్ టమాటా, రెండు కప్పుల పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ చక్కగా వేగిన తరువాత కొంచెం పుదీనా, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలిపి మనం గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ని వేసుకొని పుదీనా పేస్ట్ పచ్చిదనం పోయేలా రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. నెయ్యి ఇలా సపరేట్ అయ్యేలా వేగితేనే పుదీనా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఉడికించుకున్న రైస్ వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకునే హెల్దీ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.